పరిశుద్ధమైన దేవ, కృపగలిగిన మా తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు. ఈ ఉదయకాలంన మమ్మలను ఎంతో క్షేమంగా ఆరోగ్యంగా నిద్ర లేపిన దేవా నీకు స్తోత్రములు. రాత్రి అంతా మంచి నిద్రను విశ్రాంతినిచ్చి ఈ ఉదయకాలంన మరొక నూతన దినంలో మమ్మల్ని ప్రవేశపెట్టావు తండ్రి. మా పట్ల నీకు అనుదినము నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నది. అందుని బట్టి మేము నీకు ఎంతగానో వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఉదయ కాలంలో తండ్రి నీ కరుణా కటాక్షముల కొరకు మేము ప్రార్థిస్తున్నాము. అవును ప్రభా, నీవు కరుణా కటాక్షములను మాకు కిరీటంగా దయచేయి దేవుడవు. మా ప్ర మా యొక్క జీవితాలలో మీరు చేస్తున్నటువంటి ప్రతి మేలును జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మేము పుట్టిన దగ్గర నుంచి కూడా ఇంతవరకు మేము జ్ఞాపకం చేసుకున్నట్లయితే నీవు చేసినటువంటి మేలులు, నీవు మాకిచ్చిన కాపుదల ఎంతో గొప్పవి తండ్రి. అసలు మేము ఊహించలేము, మేము అసలు వాటిని లెక్కించలేము. లెక్కించలేనన్ని ఉపకారములు మాకు చేసినటువంటి దేవుడు మా తండ్రి దేవా, నీకు స్తోత్రములు. మేము కూడా లెక్కించలేనన్ని స్తోత్రములు మేము నీకు చేస్తూ ఉన్నాము. అంతకంటే మేము ఏం చేయగలం ప్రభా? తండ్రి, మీరు మమ్మల్ని అడిగేది ఒకటే, మా హృదయపూర్వకంగా మేము నిన్ను ఆరాధించాలి, నిన్ను ప్రేమించాలి, మా హృదయాలను నీకు అర్పించుకోవాలి. ఇదే కదా మీరు మమ్మల్ని కోరుతున్నారు దేవా. ఆ విధంగా జీవించడానికి మీరే మాకు కృప చూపించమని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనములలో, అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ద్వార బంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశము వినువారు ధన్యులు. నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వానికి కలుగును అని రాయబడింది. అవును ప్రభా, నీ అనుదినము నీ గడప యొద్ద కనిపెట్టుకొని నీ ద్వారబంధముల యొద్ద కాచుకొని నీ ఉపదేశమును విన్నట్లయితే ప్రభా మేము జీవమును కనుగొంటాము, నీ కటాక్షము మా మేము పొందుకోగలుగుతాము. మరి కీర్తనాకారుడైతే నూట మూడవ కీర్తనలో నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము అని దేవుడు చేసిన ఏ ఉపకారమును కూడా మర్చిపోవద్దు. ఆ ఉపకారములలో ఇది కూడా ఉంది. ఏదంటే దేవుని యొక్క కరుణ కటాక్షములు మాకు కిరీటంగా ఉంచేటువంటి ఆ గొప్ప మేలును మీరు మాకు ఇస్తూ ఉన్నారు. అందుని బట్టి నీకు ఎంతగానో స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము అనుదినము ఆ విధంగా నిన్ను స్తుతించడానికి మాకు దయ స్తుతించడానికి, కీర్తించడానికి ప్రభా మేము నీ పైన ఆధారపడి జీవించడానికి మాకు సహాయం చేయండి. నీ కరుణ, నీ కటాక్షము ఎంతో అద్భుతమైనవి తండ్రి. మా ప్రభా, ప్రతి తెల్లవారుజామున నీ సన్నిధిలో కనిపెట్టుకొని ఉండడానికి మాకు కృప చూపించండి ప్రభా. నీ కృప కొరకు మేము నీ ఉపదేశం కొరకు వింటూ నీ ఉపదేశం కొరకు కాచుకొని ఉండలాగున మాకు సహాయం చేయండి. మీరు మాతో ఎన్నో విషయాలు మాట్లాడతారు మా తండ్రి. నీ యొక్క కటాక్షము ఏం చేస్తుందంటే మరణంలో నుంచి మమ్మల్ని జీవంలోనికి ఆ, నడిపిస్తుంది తండ్రి. నీవు మాకు కటాక్షం చూపిస్తే ప్రభా నీవు మమ్మల్ని జీవంలోనికి నడిపిస్తావు. మేము ఆ విధమైనటువంటి కరుణ కటాక్షములను మేము పొందుకునేలాగా మాకు సహాయం చేయండి. ఎందుకంటే సమాధిలో నుండి మా ప్రాణంను విమోచించువాడవు నీవే. ఎప్పుడైతే నీ కరుణా కటాక్షములు మాకుంటాయో మేము మా ప్రాణములు నీ నీవు విమోచించే దేవుడవై ఉన్నావు. ఆ విధంగా విమోచన మేము పొందుకుంటాము. ఉదయకాలంన లేవగానే తండ్రి నీ కరుణా కటాక్షములు మా కుటుంబానికి, మాకు, మా కుటుంబంలో ప్రతి ఒక్కరి పైన కూడా ఉండునట్లుగా సహాయం చేయమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, మేము ఎంత కష్టంలో ఉన్నా కూడా, ఎన్ని ప్రతికూల పరిస్థితులలో ఉన్నా కూడా, ఎన్ని సమస్యలలో ఉన్నా కూడా, అనారోగ్యంగా ఉన్నా కూడా మా తండ్రి మేము నీ కరుణా కటాక్షం కొరకు నేను మేము ఎదురు చూసేలాగా మాకు సహాయం చేయండి. ప్రతికూల పరిస్థితులన్నింటినీ కూడా అనుకూలంగా మార్చేదే నీ కరుణా కటాక్షము తండ్రి. నీ కరుణా కటాక్షం ఉంటే ప్రభా మా కష్టార్జితం కూడా వ్యర్థమైపోకుండా మీరు కాపాడుతారు ప్రభా. నిర్గమకాండము మూడవ అధ్యాయము ఇరవై ఒకటి మరియు ఇరవై రెండు వచనాల్లో ప్రభా నీవు రాయించిన విధానం, నేను ఈ జనుల ఎడల ఐగుప్తీయులకు కటాక్షం కలుగజేసేదను, కాబట్టి మీరు వెళ్ళినప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళరు. ప్రతి స్త్రీయు తన పొరుగు దానిని, ఇంట నుండి దానిని, వెండి నగలను, బంగారు నగలను, వస్త్రములను ఇమ్మని అడిగి తీసుకొని మీరు వాటిని మీ కుమారులకును మీ కుమార్తెలకును ధరింపజేసి ఐగుప్తీయులను దోచుకుందురు అని రాయబడి ఉన్నది. మా ప్రభా, మోషే మోషేతో మరి దేవుడు నీవు చెప్పినటువంటి ప్రకారము తండ్రి వారు ఎందుకు ఆ విధంగా చేశారంటే వారు వెట్టి చాకరీ చేయించుకున్నారు, వారికి ఏ జీతము ఇవ్వలేదు. ప్రభా, ఇశ్రాయేలీయులు భయంకరమైన బానిసత్వంలో ఉండి ఉన్నారు. ఆ పరిస్థితులలో దేవుడు వారికి ఒక చక్కటి మార్గంను చూపించాడు. అయితే ప్రభా మరి వారే స్వయంగా ఇచ్చేశారు. ఆ కటాక్షం చేత, వారికి ఉన్నటువంటి ఆ కటాక్షం వల్లనే ఆ విధంగా వారు ఆ తమకున్నటువంటి సమస్తమును ఇశ్రాయేలీలకు వేయడం జరిగింది. మా తండ్రి, ఇంత గొప్ప దేవుడు తండ్రి, మా గురించి ఎన్నో విషయాలను ఆలోచించి మీరు మాకు చేసేటువంటి దేవుడై ఉంటున్నారు. దేవానికి వందనములు.
అవును తండ్రి, మమ్ మేము దోచుకోబడినప్పుడు, మేము కష్టాల మా పట్ల అన్యాయము అక్రమం జరిగినప్పుడు మేము నీ సన్నిధికి వస్తే ప్రభా, మీరే అవతలి వాళ్ళ శత్రువుల యొక్క హృదయంలో మా పట్ల కరుణ కటాక్షం నన్ను కలుగజేస్తారు. అవును ప్రభా, అధికారులు మమ్మలను చ కష్టపెడుతూ ఉన్నప్పుడు తండ్రి, మేము ఆ కష్టపెడుతున్నటువంటి అధికారులను గురించి ప్రార్థన చేస్తే వారు మా పట్ల మరి కరుణ కటాక్షము చూపిస్తారు. మా ప్రభా, ఇదంతా కూడా మేము అర్థం చేసుకున్నప్పుడు నిజంగా మేము మా శత్రువులను గురించి విసుక్కోము, మా శత్రువులను గురించి దుఃఖపడము. కానీ ప్రభా, మేము నీ సన్నిధిలో ప్రార్థిస్తాము. ప్రభా, యోసేపును మీరు ఎంతగా కాపాడారు. ఆయనకు ఆ అతనిని తండ్రి తన యొక్క జీవితంలో ఆ ఐగుప్తులో ఉన్నప్పుడు అతనితో ఉన్నారు ప్రభా, అతనికి తోడుగా ఉన్నారు. అంతేకాకుండా అధికారులకు అతని పట్ల కటాక్షం కలిగేలాగా చేశారు. జైలు అధికారిని ప్రభా, జైలు అధికారికి అతని పట్ల కటాక్షం కలిగేలాగా చేశారు. మా ప్రభా, అందు నిమిత్తం అందు నిమిత్తమే వారు ఎంతగానో ప్రభా సంతోషంగా అతడు ఉండగలిగాడు. మా ప్రభా, ఆ విధంగా ప్రభా అతని పట్ల మీరు చూపినటువంటి ఆ కృపను బట్టి అతడు ఒక్కసారిగా ఒక్క రాత్రిలోనే తండ్రి మరి ఆ ఐగుప్తు దేశానికి ఆ ప్రధాన మంత్రిగా అయ్యాడు. ప్రభా, ఇంత గొప్ప దే దేవునివి తండ్రి, దీన్ని బట్టి నీకు వందనములు చెల్లిస్తున్నాను. మా తండ్రి దేవా, మరి ఆ రాణి అయినటువంటి ఎస్తేరుకు ప్రభా, ఎస్తేరు పట్ల కూడా రాజునకు దయ కలిగింది. ఇదంతా కూడా కేవలం నీ కృప వల్ల మాత్రమే జరుగుతుంది. మాకు మా ప మేము మాతో కాదు, మా చేతిలో మా చేతితో కాదు, మేమైతే ఏమీ చేసుకోలేము, మేమేమి కూడా సంపాదించుకోలేము. కానీ నీవైతే మాకు సమస్తము చేయగలిగిన దేవుడవు ప్రభా, నీకే వందనం చెల్లించుకుంటున్నాము. తండ్రి, మేము ఎప్పుడైతే నీ సన్నిధిలో ఎదురు చూస్తూ నీ నీ యొక్క ఉపదేశం కొరకు, నీ యొక్క దయ కొరకు మేము ఎప్పుడైతే కాచుకొని ఉంటామో మీరు మా కష్టార్జితాన్ని కూడా కాపాడుతూ ఉంటారు ప్రభా. నీకు వందనము చెల్లించుకుంటున్నాము. మేము ఒకవేళ తెలివి తక్కువగా పోగొట్టుకున్నా కూడా మీరు దానిని తిరిగి మాకు రప్పించేలాగా మీ యొక్క కటాక్షము మా పట్ల ఉంటుంది. అవును ప్రభా, మీరు మా మా యొక్క సంపాదన వ్యర్థంగా పోనీయరు. మా కష్ట మా చేతుల కష్టార్జితంను మేము తప్పకుండా అనుభవించగలుగుతాము. అది మీ యొక్క చేతులలోనే ఉంది. మీ సన్నిధిలో మేము ఎల్లప్పుడూ కూడా ఆ విధంగా ప్రార్థిస్తూ స్తుతిస్తూ నీకు ఘనత మహిమ ప్రభావములు ఆరోపించుటకు మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ప్రభా, మేము ఎంత కష్ట పరిస్థితుల్లో ఉన్నా మేము ఇంకా విజయం పొందలేమేమో, ఇంకా మేము మాకు ఓటమి తప్పనిసరి అని అనుకున్నటువంటి పరిస్థితులలో కూడా మీరు మాకు విజయం ఇవ్వగలరు. మీ కటాక్షము మాకు విజయం ఇస్తుంది. అవును, కీర్తనాకారులు కోరహు కుమారులు రచించిన ఆ కీర్తనలో నలభై నాలుగవ కీర్తన మూడవ వచనంలో, నాలుగవ వచనంలో, మూడవ వచనంలో రాబడినటువంటి మాట, వారు తమ ఖడ్గం చేత దేశమును స్వాధీనపరచుకొనలేదు, వారి బాహు వారికి విజయమయ్యలేదు. నీవు వారిని కటాక్షించితివి గనుక నీ దక్షిణ హస్తమే, నీ బాహువే, నీ ముఖకాంతియే వారికి విజయం కలగజేసెను అని రాయబడి ఉన్నది. అవును ప్రభా, మరి వారు ఇశ్రాయేలీలు వారు కాదు విజయం పొందింది, కానీ వారికి విజయము సా వారు స్వాధీనపరుచుకున్నటువంటి ఆ విజయం అంతా కూడా నీదే. నీవే తండ్రి వారిని కటాక్షించావు గనుకనే, నీ దక్షిణహస్తం వారికి సహాయం చేసినది కనుకనే, నీ బాహువే నీ ముఖకాంతియే వారికి విజయం కలుగజేసిందని మరి అతడు చెప్తున్నటువంటి రీతిగా తండ్రి మా జీవితాలలో కూడా మేము కష్టంలో ఉన్నప్పుడు, పోరాటంలో ఉన్నప్పుడు మాకు సహాయం చేసేది నీవే తండ్రి. మా పట్ల నీకు కటాక్షం కలిగి ఉన్నట్లయితే మేము తప్పకుండా ఏ పరిస్థితినైనా కూడా, ఏ పరిస్థితిలోనైనా విజయం పొందుకుంటాము. ఆ ధైర్యము మాకు మీరిచ్చారు కాబట్టి మేము ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాము. ప్రభా, నీ యొక్క కటాక్షము ఇశ్రాయేలీల పైన ఉంది కనుకనే వారు ప్రతి యుద్ధంలోనూ విజయం పొందుకోగలిగారు. మా ప్రభా, నీవే తండ్రి, నీ యొక్క యుద్ధాలు ఎంతో అద్భుతంగా ఉంటాయి. నీ యొక్క యుద్ధ రీతి ఎంతో అద్భుత రీతి. మా ప్రభా తండ్రి, వారు కేవలము అలా చూసి తండ్రి మరి వారు ఏమీ చేయకుండానే విజయం పొందుకున్నటువంటి యుద్ధాలు అనేకమున్నాయి. మా ప్రభా, ఆ విధంగా మీరు యుద్ధాలు వారి పక్షంగా చేసి వారి పట్ల మీ మీ యొక్క కటాక్షం ఉన్నది కనుకనే ఆ విధంగా చేశారు తండ్రి. నీకే వేలాది వేల స్తుతులు. మరి మాకు కూడా మా జీవితాలలో మేము ఎన్నో పోరాటాలు పోరాడుతూ ఉన్నాము. యుద్ధ యుద్ధము జరిగేటువంటి పరిస్థితి మా జీవితంలో అనేక సార్లు మేము ఎదుర్కొంటూ ఉన్నాము. అయితే మా కుటుంబంలో పోరాటమైనా సరే, ఉద్యోగ జీవితంలో పోరాటమైనా సరే, ఎక్కడైనా సరే తండ్రి, ఏ పోరాటమైనా ప్రభా మేము పోరాడేది మరి ఈ లోక ఈ శరీరులతో కాదు, కానీ ప్రభా ఆకాశ మండలం అంతున్న అధిపతులతో, ప్రధాన అధికారులతో మేము చే పోరాటం పోరాడుతూ ఉన్నాం. అయితే ప్రభా, మీరు మా పక్షంగా ఉండి మా పక్షంగా నీ యొక్క కరుణా కటాక్షం ఉన్నట్లయితే తండ్రి మేము ఏ యుద్ధమైనా గెలవగలుగుతాము. మీ యొక్క కృపా కటాక్షంలో చేతనే మా ప్రభా మాకు ప్రతి యుద్ధంలో కూడా విజయం కలుగుతుంది. ఆ ఆ యొక్క యుద్ధ రీతిలో మేము ఎప్పుడైతే నీ సన్నిధిలో చేరి మాకు ఏమీ తోచడం లేదో, మాకు నీవే దిక్కు, నీవు తప్ప మాకెవరూ లేనని యెహోషాపాతులాగా మేము ప్రార్థించినట్లయితే మేము తప్పకుండా విజయం పొందుకుంటాం ప్రభా. అలాంటి గొప్ప కృపను మాకు అనుగ్రహించండి. నీ కృపా కటాక్షముల కొరకు, నీ కరుణా కటాక్షముల కొరకు మేము ఎల్లప్పుడూ కూడా ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థన మీరు తప్పకుండా అంగీకరించి మాకు జవాబులు ఇస్తున్నందుకు నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. మాకున్నటువంటి ఎలాంటి క్లిష్ట పరిస్థితి అయినా తండ్రి నీ సన్నిధిలో మేము ప్రార్థించినట్లయితే మాకు తప్పకుండా మీరు సహాయం చేస్తారు. నీ కటాక్షము మా పట్ల ఉంటుంది. దానియేలు తాను కూడా ఒక భయంకరమైన పరిస్థితిని ఎదుర్కొన్నాడు. రాజుకైతే కల వచ్చింది, కానీ ఆ కల అతనికి గుర్తులేదు. కానీ కలను కలభావాన్ని రెండూ చెప్పమని, ఒకవేళ చెప్పలేకపోతే అక్కడున్నటువంటి జ్ఞానులందరినీ కూడా సంహరించాలని రాజు యొక్క ఆజ్ఞ అయినప్పుడు దానియేలు అతని స్నేహితులు అందరూ కూడా కలిసి ప్రార్థన చేసినప్పుడు, ప్రభా నీవు కటాక్షం చూపించావు, కటాక్షం చూపించావు కనుకనే అతనికి నీ యొక్క నీవు అతనికి ఆ నెబుకద్నెజరుకు చూపించినటువంటి కలను, ఆ కల భావాన్ని నీవు అతనికి అర్థమయ్యేలాగా చేసినందుకు ప్రభా దానియేలు ఎంతగానో అద్భుతంగా ఆ కలను వివరించడం, ఆ విధంగా నెబుకద్నెజరు ముందు నీ యొక్క నామం ఎంతగానో మహిమ పొందడం మేము చూస్తున్నాం ప్రభా. మా తండ్రి ఎంత గొప్ప దేవుడవు తండ్రి. ఆ కలను కల భావంను పొందుకోవడానికి తాను తానును తన స్నేహితులను మరి ప్రార్థించారు. ప్రభా పరలోకమందున్న నీ వలన కటాక్షం పొందు నిమిత్తమై వారు నిన్ను వేడుకొన్నారు. అప్పుడు తండ్రి రాత్రి యందు దర్శనం చేత నీవు దానియేలుకు ఆ మర్మమును బయలుపరిచావు. దేవా నీవెంత జ్ఞాన బలములు కలిగిన దేవుడవు మా తండ్రి దేవా, నీకే వేలాది వేల స్తోత్రములు. దానియేలు ఎంత గొప్పగానో నిన్ను ఆరాధించాడు. అదేవిధంగా నెబుకద్నెజరు కూడా ఎంతగానో నిన్ను ఘనపరిచాడు తండ్రి. మా ప్రభా తండ్రి ఎంత గొప్ప అద్భుతములు చేసినటువంటి దేవుణ్ణి వారు కనుగొనగలిగారు. మా ప్రభా ఎంత మరి ఆ శత్రు దేశంలో నిన్ను మహిమపరచడానికి దానియేలును మీరు ఎన్నుకున్నారు. దానియేలును అతని స్నేహితులను వారి ద్వారా వారికి నీ పట్ల ఉన్నటువంటి విశ్వాసం ద్వారా నీవు వారి పట్ల చూపించిన ఆ కరుణ కటాక్షముల వల్లనే వారు ఆ విధంగా చేయగలిగారు. ప్రభా నీ యొక్క గొప్ప కటాక్షంను వారు పొందుకున్నారు. దేవా ఈ లోకంలో నీ యొక్క కటాక్షము కలిగినట్లయితే మేము సాధించలేనిది ఏదీ లేదు. ప్రభా మీరు మాకు చూపలేని కృప అంటూ ఏదీ లేదు, మాకు చేయలేని మేలు అంటూ ఏదీ లేదు. మా మేము పొంద ఎంతో గొప్ప స్వస్థతను కూడా పొందుకోగలుగుతాము. నీ కృప మా పట్ల ఉన్నట్లయితే ఎంత భయంకరమైన అనారోగ్యంలో ఉన్నా కూడా తండ్రి మీరు మీ కరుణతో కటాక్షంతో మమ్మలను బాగు చేయగలిగిన గొప్ప శక్తిమంతులు. దేవా నీకే వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. నీ కరుణా కటాక్షముల కొరకు మేము ప్రార్థిస్తున్నాము. దేవా మా జీవితాలలో మాకున్నటువంటి ప్రతి బలహీనతలోనూ నీ యొక్క కటాక్షం అనుగ్రహించుము. మాకున్నటువంటి ప్రతి పోరాటంలోనూ నీ కటాక్షం మా పైన చూపించుము నాయన.
మేము ప్రతి పోరాటంలో కూడా విజయం పొందినట్లుగా ఇదిగో ఈ దినము తండ్రి, ఈ ఉదయ కాలంన మేము మా ఉద్యోగ జీవితాలలో ఎలాంటి పోరాటాలు ఎదుర్కోవాలో మాకు తెలియదు. మా కుటుంబంలో ఏం జరుగుతుందో మాకు తెలియదు. మా ప్రయాణాలలో ఏం జరుగుతుందో మాకు తెలియదు. ఎప్పుడు ఎలాంటి సమస్యలు వస్తాయో కూడా మాకు తెలియదు. కానీ మీరైతే మాకు ముందుగా నడుస్తున్నారు. మా పట్ల ఎంతో కటాక్షం కలిగి, కరుణ కలిగి తండ్రి మా పట్ల మా యొక్క జీవితాలలో మీరు అద్భుతాలు చేస్తున్నారు, ఆశ్చర్యకార్యములు చేస్తున్నారు, మమ్మల్ని కాపాడుతూ నడిపిస్తున్నారు ప్రభా. అందుని బట్టి మేము నీకు ఎంతగానో స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ ఈ ఉదయకాలంలో ఈ మా ప్రార్థన అంగీకరించి మా పట్ల నీ యొక్క కరుణ కటాక్షములను చూపమని, మా పట్ల మాత్రమే, మా కుటుంబంలో మాత్రమే కాదు, మా కుటుంబంలోని ప్రతి ఒక్కరి పట్ల కూడా నీ యొక్క కరుణా కటాక్షములను నిలుపమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలు ఆలకించినందుకు నీకు వందనములు. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము తండ్రి. ఈ దినమంతా కూడా మాకు తోడైండి. మా ప్రయాణములలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి. మా ఉద్యోగ జీవితాలలో మాకు కావాల్సిన మంచి జ్ఞానమును అనుగ్రహించండి. మేము చేయు ప్రతి పనిని కూడా జయప్రదంగా విజయవంతంగా నడిపించండి. ఉత్తమమైన పనితీరును మేము కనపరచలాగున సహాయం చేయండి. విద్యార్థులను దీవించి వారికి మంచి ఆరోగ్యం ఇచ్చి, జ్ఞానం ఇచ్చి ఉన్నత స్థాయికి వారిని తీసుకువెళ్ళండి. మా ప్రభా, ఎవరెవరైతే ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. నిరుద్యోగులకు అందరికీ ఉద్యోగంలో దయచేయండి. వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, గొప్ప దేవుడవు నీవే. కృపతో కనికరంతో ప్రతి ఒక్కరి పట్ల కూడా మీ ప్రేమను కుమ్మరించమని, నీ సన్నిధి కాంతి ప్రతి ఒక్కరిపైన ఉదయింపజేయమని ప్రార్థిస్తున్నాము. మరి ప్రభా, వివాహ ప్రయత్నం సఫలం చేయండి. సంతానం కొరకు ఎదురు చూస్తూ నేను ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను కూడా దీవించి వారిని దర్శించి వారికి తప్పకుండా సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా దయామయుడా, ప్రతి కుటుంబంలో శాంతి సమాధానం అనుగ్రహించండి. ఎక్కడ కూడా నైనా కలతలు మనస్పర్ధలు లేకుండా సహాయం చేయండి. మా ప్రభా, ఎవరెవరైతే అనారోగ్యంతో ఉన్నారో వాళ్ళని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. ఈ దినము సర్జరీలు గుండా వెళ్తున్న ప్రతి ఒక్కరిని దీవించి వారికి క్షేమమును అనుగ్రహించి క్షేమంగా ఆ సర్జరీ నుంచి బయటపడినట్లుగా, మరి శక్తితో బలంతో ఆ, కోలుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మరి ప్రభా, అనేక రకాల వ్యాధులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరచండి. గుండె జబ్బులతో బాధపడుతున్న వారు, మరి లివర్ Problems తో, కిడ్నీ Problems తో, బ్రెయిన్ Problems, లంగ్స్లో Problems, ఏ రకమైన Problems అయినా సరే తండ్రి, ప్రతి పరిస్థితి నుంచి కూడా నీవు మరి స్వస్థపరచగలిగే దేవుడవు, స్వస్థపరచువాడవు నీవే తండ్రి. మీరు వాగ్దానం ఇచ్చి ఉన్నారు. ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరుస్తున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము.
ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. అప్పుల సమస్యలు బాధపడుతున్న వారు, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నటువంటి వారు తండ్రి, అనేక రకాల సమస్యలు, అణిచివేతకు గురవుతున్న వారు, అవమానాలకు గురవుతున్న వారు, ప్రతి ఒక్కరిని కూడా నేను మీరు లేవనెత్తి సహాయం చేయండి. కృంగి ఉన్నటువంటి వాళ్ళని లేవనెత్తండి. డిప్రెషన్లో ఉన్న వాళ్ళని బాగు చేయండి. మా మానసిక రుగ్మతల నుంచి ప్రతి ఒక్కరికి యేసు నామములో విడుదల దయచేయండి. మా తండ్రి, రక్షణ లేని ప్రతి ఒక్కరిని కూడా రక్షించమని ప్రార్థిస్తున్నాం. వారి హృదయాలను తెరవండి, వారి మనోనేత్రాలను తెరవండి. నిన్ను అంగీకరించే కృపను దయచేయండి తండ్రి. మా ప్రభానైనా వ్యసనములకు బానిసలై భయంకరంగా మరి నీకు విరోధంగా ఉన్నటువంటి బిడ్డలను కూడా దీవించి వాళ్ళ వాళ్ళను రక్షించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఎవరెవరైతే నైనా మరి ఆ అనేక సమస్యల్లో ఉన్నారో ఆ సమస్యలన్నిటి నుంచి కూడా వారికి విడుదల దయచేయండి. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి నాయన. ఇశ్రాయేల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించండి. వారి నగరాలలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. మా దేవా తండ్రి, మరి మా దేశంను దీవించి మా దేశంలో అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, అన్యాయాలు అక్రమాలు అరికట్టమని ప్రార్థిస్తున్నాం. సేవకులపై జరుగుతున్న దాడులను ఆపివేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునేలాగున సహాయం చేయండి. దేవా తండ్రి, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. వారిపైన నీ ముఖకాంతిని ప్రకాశింపజేసి, నీ సన్నిధి కాంతిని ఉదయింపజేసి సంపూర్ణమైన ఆశీర్వాదములతో వారిని నింపమని ప్రార్థిస్తున్నాం. తండ్రి, మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.